తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ఎస్కేఎస్ కళ్యాణ మండపం వద్ద విక్రమ సింహపురి టూ వీలర్ మెకానిక్స్ వెల్ఫేర్ అసోసియేషన్ను బుధవారం ఘనంగా ప్రారంభించారు. ప్రారంభోత్సవం సందర్భంగా మండపం ఆవరణలో నాణ్యమైన two wheeler spare parts, tools ను అందుబాటులో ఉంచి విక్రయించారు. అనంతరం ఆంధ్ర రాష్ట్ర నవ్యాంధ్ర అసోసియేషన్ అధ్యక్షులు ఉల్లి సాంబశివ, తమిళనాడు రాష్ట్ర అధ్యక్షులు వడివేలున్ సభను ప్రారంభించారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షులు మాట్లాడుతూ మెకానిక్ సభ్యులకు తమ అండ ఎల్లవేళలా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు, కడప జిల్లా అధ్యక్షులు బహదూర్ ఖాన్, నవ్యాంధ్ర అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు సుబాని, పట్టణ టూ వీలర్ అసోసియేషన్ అధ్యక్షులు సయ్యద్ మున్నా, అసోసియేషన్ సభ్యులు, టూ వీలర్ మెకానిక్ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
Welfare Association A P State Vice President Bahadur Khan మాట్లాడుతున్నాను. మేనిఫెస్టో ప్రకారము మా అసోసియేషన్లో వెయ్యి రూపాయల మెంబర్షిప్ ఇచ్చి చేరిన తర్వాత వాళ్లకు ఒక యూనిఫామ్ లాగా ఒక T shirt, executive card, identity cards ఇవన్నీ ఇస్తాము. మెకానిక్ ఆరోగ్యం బాగలేకుంటే మా కడప జిల్లా నుంచి మొత్తం వైద్యం అయ్యే ఖర్చులన్నీ మా అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు సుబానీ గారు, ఉల్లి సాంబశివరావు గారు వీళ్ళు భరించి అతనికంతా ఐసీయూలో కూడా ట్రీట్మెంట్ ఇప్పించి పంపించారు. మేము ఇంకా ఇలాంటి సేవలు చేస్తూ ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి మీ అందరూ మా కోసం ప్రార్థించాలని మీకు అందరికీ కోరుకుంటూ సెలవు.
Navendra two wheeler workshop owner அசோசியேஷனும் தமிழ்நாடு இருசக்கர வாகன பழுது நீக்கும் தலைமை சங்கத்துடனும் சென்னை இரு இருசக்கர வாகன பழுது ச- பார்க்கும் உரிமையாளர் சங்கத்துடனும் இணைந்து ஆந்திரா முழுவதும் உள்ள இருசக்கர வாகன ப- பழுது பார்க்கும் வல்லுநர்களுக்கு தமிழ்நாடை சேர்ந்த நாங்களும் உறுதுணையாக இருந்து அவர்களுடைய வாழ்க்கை முன்னேற்றத்திற்கு என்னென்ன தேவைகளோ, அதே போல தமிழ்நாட்டு மக்களுக்கு என்னென்ன தேவைகளோ இருவரும் இணைந்து, அதே போன்று தெலுங்கானா மாவட்டத்தில் உள்ளவர்களும் எங்களோடு இணைந்து இந்த இருசக்கர வாகனம் வல்லுநர்கள் அனைவரும் எதிர்காலத்தில் சிறப்பான ஒரு வாழ்க்கை வாழ நாங்கள் அனைவரும் ஒன்று சேர்ந்து அவர்களுக்கான உதவியை நாங்களே செய்து கொள்வதற்காக இன்று இங்கு கூடியிருக்கிறோம்.
విక్రమ సింహపురి two wheeler mechanic welfare association Nellore జిల్లా నుండి నేను ప్రెసిడెంట్ అన్వర్ బాషా మాట్లాడుతానండి. అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి నెల్లూరు జిల్లా అయినటువంటి తిరుపతి సూళ్లూరుపేట నియోజకవర్గం నందు మన సూళ్లూరుపేట అసోసియేషన్ ఉన్నటువంటి మెకానిక్ సోదరులంతా కలిపి ఈరోజు మన సూళ్లూరుపేటలో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. పక్కన ఉన్నటువంటి జిల్లాలో అసోసియేషన్ సభ్యులు అందరూ వచ్చి ఈరోజు ఘనంగా ఇక్కడ ఉన్నటువంటి సూళ్లూరుపేట మెకానిక్ అసోసియేషన్ మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఈరోజు ప్రారంభం చేసుకున్నాం. ఇక్కడ మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేశామంటే, మెకానిక్ కి ఎలాంటి ఇబ్బంది జరిగినా మెకానిక్ కి ఉన్నటువంటి ఇబ్బందులకి ఛేదించుకోవడానికి, మెకానిక్ పట్ల ఉన్నటువంటి ఇబ్బందుల్ని పక్కన ఉన్నటువంటి మెకానిక్ సోదరులు అందరూ కలిసి ఆ ఆ తోడు నీడగా ఆ ఉన్నటువంటి సమస్యలు ఛేదించుకొని ముందుకు సాగే విధంగా మన అసోసియేషన్ పట్ల ఏ మెకానిక్ ఏ ఇబ్బంది వచ్చినా ఆ మెకానిక్ ని ఈ ఉన్నటువంటి సమస్యలు ఛేదించి ఒక మెకానిక్ తోడు నీడగా ముందుకు సాగే విధంగా ఈ రోజు ప్రారంభోత్సవం చేసుకున్నాము.
అందరికీ నమస్కారం అండి.
నేను Sullurpeta two wheeler mechanic association union president అండి. గత ఎనిమిది సంవత్సరాల నుంచి యూనియన్ స్థాపించినాం. ఇప్పుడు మేము ఏంటంటే నెల్లూరు విక్రమసింహపురి అసోసియేషన్ని అండగా వాళ్ళని తీసుకున్నాం. అదేవిధంగా మాకు అన్ని సహకారాలు అందిస్తారు వాళ్ళు. అదేవిధంగా స్టేట్ లెవెల్లో నవేంద్ర two wheeler mechanic welfare association వాళ్ళు కూడా మనకు మద్దతు ఇస్తారని చెప్పేసి మనకు మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఎప్పుడు మనకు ఎప్పుడు సహకారాలు అందిస్తారన్నారు, మాకు మాట ఇచ్చారు. కాబట్టి యూనియన్లో ప్రతి ఒక్కరూ సహకరించాలని మరీ మరీ మన మెకానిక్ యూనియన్ మెంబర్స్ అందరినీ ప్రార్థిస్తున్నాను. మన యూనియన్ సభ్యత తరఫున అందరికీ నవేంద్ర వెల్ఫేర్ అసోసియేషన్ కానివ్వండి, అదే విక్రమ సింహపురి అసోసియేషన్ కానీ మద్దతు తెలిపిస్తున్నాం అండి. అందరికీ ధన్యవాదములు.
నా పేరు Gurrappa, Sullurpeta two wheeler mechanic. Sullurpeta two wheeler మెకానిక్లందరికీ మనం నవ్యాంధ్ర అండ్ విక్రమసింహపురి వాళ్ళ యూనియన్లో మనం చేరాం కాబట్టి వాళ్ళకి ఈరోజు ఘన స్వాగతం పలికి సూళ్ళూరుపేటలో వాళ్ళకి ఆతిథ్యం ఇస్తూ వాళ్ళ ఏమి చెప్తారో మనకి, వాళ్ళు చేసే మంచి పనులు మనకి మనం నిర్వర్తించుకుంటూ వాళ్ళతో మనం కొనసాగాలని కోరుకుంటూ మీటింగ్ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మెకానిక్ల కుటుంబ సభ్యులందరినీ కోరుకుంటున్నాను.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall seventh store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December twenty second Nellore. See you there.
Dress circle shopping mall ఏడవ బ్రాంచ్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. నలభై వేల చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.